శివకుమార్ గారికి మరియు గుంటూరు జిల్లా ఉపాధ్యక్షురాలు శివబాలాజీ గారికి ప్రథమంగా మనం కౌన్సిల్ నిర్వహించుకోవడం జరిగింది. జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయితే గత ఏడాది జరుగుతున్నాం, అందులో కొంతమంది పేర్లు మీకు ముందు ఉంచున్నాను సార్. ఇంకా ప్రముఖ పారిశ్రామికవేత్త జేఆర్జీ బోర్డు మీరందరూ ఒక
యాభైవ స్వర్ణోత్సవాల గుంటూరు జిల్లా మహాసభ ఈరోజు గుంటూరులో జరుగుతుంది. ఒక చారిత్రక నేపథ్యంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన యూటీఎఫ్ ఏర్పడి విద్యారంగ పరిరక్షణ కోసం, ఉపాధ్యాయ హక్కుల పరిరక్షణ కోసం గత యాభై ఏళ్లుగా కృషి చేసింది. ఈ యాభైవ స్వర్ణోత్సవ మహాసభలు కూడా జనవరిలో కాకినాడలో జరగబోతా ఉంది. ప్రధానంగా యూటీఎఫ్ ఈరోజు విద్యారంగం ఎదుర్కొంటున్న సమస్యలు, ముఖ్యంగా ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించుకోవాలి, రోజు రోజుకి ప్రైవేటీకరణ పెరుగుతున్న పరిస్థితి, దాన్ని చేయాలని, అలాగే ఉపాధ్యాయుల మీద తీవ్రమైన ఒత్తిడి పెరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం యాప్లు కానీ ఇతరమైనవి కూడా. సో ఉపాధ్యాయుల యొక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లాలని భావిస్తా ఉన్నాం. ఆ జరిగే ఉద్యమంలో భాగంగానే ఈరోజు ఈ మహాసభలు జరుగుతా ఉన్నాయి. ఈ మహాప్రస్థానంలో యూటీఎఫ్ ఇంకా ముందుకు వెళ్లాలని తెలియజేస్తూ ఉపాధ్యాయ మిత్రులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఎన్జిఓ కళ్యాణ మండపంలో గుంటూరు జిల్లా శాఖ స్వర్ణోత్సవ వేడుకలను జరుపుకుంటా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రారంభించి ఈ రోజుకి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. జిల్లాలో ఉన్నటువంటి అన్ని శాఖలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాయి. మరి ఈ యాభై సంవత్సరాల కాలంలో జరిగిన పోరాటం, సాధించిన ఫలితాలు, సాధించలేకపోయినటువంటి విషయాలు, ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు, వీటన్నిటి మీద కూడా చర్చించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఏ విధంగా ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేసుకోవాలనే దాని మీద కూడా ప్రత్యేకమైనటువంటి చర్చ జరుపుకుంటాము. అదేవిధంగా ఉపాధ్యాయుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకోవటానికి కూడా కావాల్సినటువంటి కార్యాచరణ రూపొందించుకోవటం ఈ మహాసభల్లో జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.